కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానను. నికోదేము అనే మనుషునితో యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఒకడు కొత్తగా జన్మించాలా, కొత్తగా జన్మించాలా, మరి నూతనంగా జన్మించాలా అంటే పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాల, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాల, నూతనత్వము. ఒకడు కొత్తగా జన్మిస్తే వాడు ఏమవుతాడంటే, కొత్తగా జన్మించిన వాడు దేవుని రాజ్యాన్ని చూస్తాడు. కొత్తగా జన్మిస్తే దేవుని రాజ్యాన్ని చూస్తాడు. ఈ లోకంలో బర్త్డేలు వస్తూ ఉంటాయి. లోకానుసారంగా ఒక బర్త్డే వస్తే ఒక సంవత్సరం పొడిగించబడినట్టు, మరొక బర్త్డే మరొక సంవత్సరం. ఈ రీతిగా లోకానుసారంగా జన్మించినప్పుడు లోకములో 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు మనము గడుపుకుంటాం. లోకములో మరి మానవ జీవితంలో చూసుకున్నట్లయితే 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు లోకానుసారంగా జీవించినప్పుడు, లోకానుసారంగా ఒక నూతన మరి జన్మదినం వచ్చినప్పుడు మరి లోకానుసారంగా లోక సంబంధమైన సంతోషం. అదే ఆత్మీయంగా జన్మించినప్పుడు, కొత్తగా జన్మించినప్పుడు, కొత్తగా అంటే కింద ఫుట్ నోట్లో పైనుండి, పైనుండి అంటే యేసుప్రభువా నేను మరి నా హృదయంలో పాపం ఉంది, నేను పాపినని మనం పాపాలు ఒప్పుకున్నప్పుడు దేవుడు మనలో కార్యం జరిగిస్తాడు. ఆ దైవికంగా మనం జన్మించినప్పుడు, నూతనంగా జన్మించినప్పుడు పాప స్వభావాన్ని విడిచిపెట్టి మరి నూతనంగా అలాంటి కార్యాన్ని పొందినప్పుడు మనం దేవుని రాజ్యాన్ని చూస్తాం. దేవుని రాజ్యాన్ని చూడాలంటే ఏం చేయాలా? కొత్తగా జన్మించాలా, పాత పాప జీవితాన్ని వదిలిపెట్టాలా, పాత జీవితాన్ని వదిలిపెట్టి, పాప జీవితాన్ని వదిలిపెట్టి నూతనంగా ఉండాల, నూతన స్వభావం, పాపాన్ని అన్ని కూడా ఒప్పుకొని విడిచిపెట్టాలా. అప్పుడు నూతనంగా జన్మించిన వాడు మరి పరలోక రాజ్యాన్ని లేదా దేవుని రాజ్యాన్ని చూస్తాడు. ఒక నూతన కార్యం నీలో లేదనుకోండి, మరి లోకానుసారంగా ఉంటే దేవుని రాజ్యాన్ని చూడలేడు. దేవుని రాజ్యాన్ని చూడాలంటే నూతనంగా జన్మించాల. నూతనంగా జన్మించడం అంటే ఏంటి? పాపాలన్నీ ఒప్పుకొని పాపాలు విడిచిపెట్టి వాక్యానుసారంగా దైవికంగా జీవించడమే. 5వ వచనంలో చూసుకున్నట్లయితే యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇక్కడ దేవుడు రెండు మాటలు చెప్తూ వచ్చినాడు, నిశ్చయముగా అని. మరి కొత్తగా జన్మిస్తే ఏమవుతాడు? కొత్తగా జన్మిస్తే దేవుని రాజ్యాన్ని చూస్తాడు. నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించితే మరి దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. మనకు కూడా ఆ శాశ్వతమైన రాజ్యము కావాలంటే మనం కూడా కొత్తగా జన్మించాలా. కొత్తగా జన్మించాలంటే పాపాలు ఒప్పుకొని పాపాలు విడిచిపెట్టి పాపం లేకుండా జీవించడమే, దేవుని కొరకు ఒక తీర్మానం చేసుకోవడమే. కాబట్టి కొత్తగా జన్మించితే వాడు దేవుని రాజ్యాన్ని చూస్తాడు. నూతన జన్మ లేకపోతే దేవుని రాజ్యాన్ని చూడలేడు. నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే వాడు దేవుని రాజ్యంని మరి ప్రవేశిస్తాడు. వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే నీటి మూలంగా జన్మించాలా? అంటే మనము పాపాలు ఒప్పుకొని మరి పాపాలు విడిచిపెట్టాల. ఆత్మ మూలంగా దైవ కార్యం మనలో జరిగి పాపాన్ని విడిచిపెట్టినప్పుడు ఆ నూతన జన్మ యొక్క మరి అటు అనుభవాన్ని కలిగి ఉన్నప్పుడు ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాం. ఆయన రాజ్యంలో ప్రవేశించాలన్నా, ఆయన రాజ్యాన్ని చూడాలన్నా మరి నూతనంగా జన్మించే అటు అనుభవము మరి కలిగి ఉండాలా. తర్వాత ఈ గ్రంథంలో చూసుకున్నట్లయితే యోహాను పుట్టినాడు. యోహాను పుట్టడం ద్వారా అనేకులకు సంతోషము. చూడండి ఆ మాట, యోహాను పుట్టడం ద్వారా ఏంటట? అనేకులకు సంతోషం. లూకా సువార్త మొదటి అధ్యాయము 17 వచనం చివరిలో ఉంటుంది, చదవండి.
ప్రభువు ప్రభు కొరకు ఆయాసపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయన ముందుగా వెళ్ళెను కనుక నీకు సంతోషమును మహానందమును కలుగును.
చివరి లైన్ చదవండి, చివరి లైన్.
అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను.
చాలు. అతడు పుట్టినందున అనేకులకు సంతోషం. యోహాను పుట్టడం ద్వారా అనేకులకు సంతోషం ఎట్లా వచ్చింది? అనేకుల్ని దేవుని మార్గంలో నడిపిస్తూ వచ్చినాడు. యేసు ప్రభు యొక్క రక్షణ సువార్తను చెప్తూ వచ్చినాడు. అనేకుల్ని యేసు దేవుని దగ్గరికి నడిపిస్తూ వచ్చినాడు. కాబట్టి యోహాను ద్వారా అతడు పుట్టినందున అనేకులకు సంతోషము. అతడు పుట్టినందున అనేకులకు సంతోషం. నీవు పుట్టినందున అనేకులకు సంతోషం ఉండాలంటే నువ్వేం చేయాలా? అనేకుల్ని దేవుని వైపు నడిపించాలా. అనేకులు పాపాన్ని ఒప్పుకొని పాపాన్ని విడిచిపెట్టే విధంగా నూతన స్వభావాన్ని ధరించుకునే విధంగా చేయాలా. కాబట్టి నీ ద్వారా అనేకులకు సంతోషం ఎట్లా వస్తుంది? యేసు ప్రభు గురించి చెప్పినప్పుడు, యేసు ప్రభు గురించి చెప్పి దేవుని మందిరానికి నడిపించినప్పుడు అనేకులకు సంతోషం. నీ ద్వారా ఎవరైతే శిక్షను తప్పించబడతారో వారికి నిత్యరాజ్యం ఉంది గనక మరి మన ద్వారా కూడా అనేకులకు సంతోషం కావాలా. యోహాను అనేకుల్ని దేవుని వద్దకు నడిపించినాడు కనుక, దేవుని గురించి ప్రకటించినాడు కనుక యోహాను పుట్టడం ద్వారా అనేకులకు సంతోషము. తర్వాత యేసు ప్రభు పుట్టడం ద్వారా ప్రజలందరికీ సంతోషం. లూకా సువార్త 2వ అధ్యాయం చదవండి, 10వ వచనం చూడండి.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు సంతోషకరమైన సువార్తను
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానమును నేను నీకు తెలియజేయుచున్నాను.
నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ప్రభు అయిన క్రీస్తు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. యేసు క్రీస్తు ద్వారా ప్రజలందరికీ సంతోషం.
ఆయన ఒకరి కొరకు రాలే, ఒక కులం కొరకు రాలే, ఒక దేశం కొరకు రాలే, ఒక ప్రాంతం కొరకు రాలే. యేసు ప్రభు ఈ లోకంలో పుట్టడం ద్వారా ప్రజలందరికీ సంతోషము. అందుకని మరి భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము. ఏమిటనగా నీకు కూడా ఈ మహా సంతోషం ఉండాలంటే యేసు ప్రభువుని చేర్చుకోవాలి హృదయం. యేసు ప్రభు ప్రజల పాపముల నిమిత్తమై మానవాకారంలో ఈ లోకానికి వచ్చి ప్రజలందరి కొరకు, ప్రజలకు బదులుగా ప్రజల నిమిత్తం, ప్రజల కొరకు ఏమైనాడు ఆయన? ఆయన బలి అవుతూ వచ్చినాడు. ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి కొరకు యేసు ప్రభు మానవులకు రావాల్సిన శిక్ష యావత్తు ఆయన అనుభవించినాడు. ఆ శిక్షను తీసివేయడానికి ఈ లోకానికి వచ్చినాడు. యేసు ప్రభు నేను కూడా పాపినంటే నీ శిక్ష ఆయనలో పోతుంది. నా కొరకు ఈ లోకానికి వచ్చినావు, నా కొరకు శిక్ష అనుభవించినావు దేవా, నా పాపాల కొరకు అని మనం ఒప్పుకుంటే, అంగీకరిస్తే మన శిక్ష అంతా పోతుంది, మనకు మహా సంతోషము. ఎందుకంటే మన శిక్ష పోతుంది గనక మనకేముంది? నిత్యరాజ్యం ఉంది. కాబట్టి యేసు ప్రభు ద్వారా ప్రజలందరికీ మహా సంతోషం. ఎందుకంటే యేసు ప్రభు ఈ ప్రజలందరి కొరకు ఈ లోకానికి వచ్చినాడు, ప్రజలందరి కొరకు శిక్ష అనుభవించినాడు, ప్రజలందరి కొరకు మరణించినాడు, ఆయన సమాధి చేయబడినాడు, ఆయన తిరిగి లేచినాడు. కాబట్టి యేసు ప్రభు ద్వారా ప్రజలందరికీ సంతోషం. ఎందుకంటే ఈ సర్వ మానవాళి పాపం కొరకు ఆయన శిక్ష అనుభవించినాడు, మానవాళికి పాపం లేకుండా చేసినాడు. ఎవరైతే యేసు ప్రభు నేను కూడా పాపిని ఒప్పుకుంటారో వారికి మహా సంతోషము, అనేకులకు సంతోషం, మహా సంతోషము, నిత్య సంతోషం, పరలోక రాజ్య సంతోషము వారికి వస్తుంది. కాబట్టి యోహాను పుట్టడం ద్వారా అనేకులకు సంతోషము, యేసు ప్రభు పుట్టడం ద్వారా ప్రజలందరికీ సంతోషం. నీవు కూడా నూతన జన్మ అనుభవం ఉంటే నీకు కూడా సంతోషం. ఎందుకంటే పరలోక రాజ్యాన్ని చూస్తావు, పరలోక రాజ్యాన్ని ప్రవేశిస్తావు. ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యాన్ని చూడలేడు. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించడు. నువ్వు ఆ రాజ్యాన్ని చూడాలన్నా, ఆ రాజ్యంలో ప్రవేశించాలన్నా నువ్వు కొత్తగా జన్మించాలా. కొత్తగా జన్మించడం అంటే ఏంటి? యేసు ప్రభు దగ్గర, యేసు ప్రభు నాలో కూడా పాప స్వభావం ఉంది, ఈర్ష, అసూయ, ద్వేషము, పగ, అబద్ధము, మోసము అన్నీ ఉన్నాయి. పాపము లేని వారు ఎవరైనా ఉన్నారా చెప్పండి? పాపము లేని మనుషుడు ఎవరు కూడా లేడు, అందరు పాపులే. కాబట్టి పాపములో జీతము మరణము. అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. నువ్వు యేసుక్రీస్తుని అంగీకరిస్తే, యేసు ప్రభువా నేను కూడా పాపిని, నా కొరకు నువ్వు శిక్ష అనుభవించినావు, నన్ను క్షమించు అని నువ్వు ఎప్పుడైతే యేసు ప్రభుని దగ్గర నీ పాపాలను ఒప్పుకుంటావో అప్పుడు నువ్వు నూతనంగా జన్మిస్తావు. అప్పుడు నీకేముంది? మహా సంతోషము. నువ్వు దేవుని రాజ్యాన్ని చూస్తావు, దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. కొత్తగా జన్మించాలా, నీటి మూలముగా, ఆత్మ మూలంగా.
దైవికంగా జన్మించాలా. ఆ రీతిగా జన్మిస్తే నువ్వు పరలోక రాజ్యాన్ని చూస్తావు, పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు. ఒకవేళ నువ్వు కొత్తగా జన్మించిన అనుభవం లేకపోతే, నీ పాపాలను ఒప్పుకోకపోతే, పాపాలు విడిచిపెట్టకపోతే, దేవుని కొరకు తీర్మానం చేసుకొని దైవికంగా పాపాలు విడిచిపెట్టిన అనుభవంలో నువ్వు జీవించకపోతే ఆ రాజ్యంలో చూడలేవు, ఆ రాజ్యంలో ప్రవేశించలేవు. నీకు కూడా ఈ యొక్క నిత్య సంతోషం కావాలంటే యేసుప్రభు నేను కూడా నేను పాపినని ఒప్పుకొని పాపాలని విడిచిపెడితే నువ్వు దేవుని రాజ్యాన్ని చూస్తావు, దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. కాబట్టి కొత్తగా జన్మించాలా. తర్వాత 2వ కొరింథీ 5వ అధ్యాయంలో చూద్దాము ఒక మాట. 2వ కొరింథీ 5వ అధ్యాయము 17వ వచనం చదవండి.
కాగా ఎవరైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించి ఇదిగో క్రొత్తవాయెను.
కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయను. ఎవరైతే క్రీస్తునందు ఉంటారో, యేసు ప్రభువును అంగీకరిస్తారో, యేసు ప్రభు దగ్గర తమ పాపాలు ఒప్పుకుంటారో వారు ఎట్లా ఉంటారట? నూతన సృష్టి, నూతనంగా ఉంటారు. నీవు కూడా నీ జీవితంలో యేసు ప్రభువును అంగీకరించి పాపాలు విడిచిపెట్టినప్పుడు నీవు కూడా నూతన సృష్టి. అప్పుడు ఏమవుతాయి? పాతవి గతిస్తాయి. పాత సినిమాలు, పాత అబద్ధాలు, పాత మోసము, పాత అవన్నీ కూడా, పాత స్వభావం అన్ని కూడా పోతాయి. యేసు ప్రభులో ఉంటుంది, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. పాతవన్నీ కూడా పాత చాడీలు, సినిమాలు, సీరియళ్ళు, అబద్ధాలు, మోసాలు, నటన ఇవన్నీ కూడా పోతాయి. వాడు నూతన సృష్టి, వాడు నూతనంగా ఉంటాడు. ఇదిగో కొత్త వాయను, పాతవి గతించెను, కొత్త వాయను. కాబట్టి నీ జీవితంలో కూడా పాతవన్నీ పోయి నీ జీవితం మారినప్పుడు మరి ఆ నూతన జన్మ ద్వారా నువ్వు దేవుని రాజ్యాన్ని చూస్తావు, దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. కాబట్టి నూతన జన్మ యొక్క అనుభవం ఉండాలా, పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టేవారుగా ఉండాలా. కాబట్టి కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, నూతనంగా మారిపోతాడు. పాత జీవితం ఉండదు, పాత కొట్లాట ఉండదు, పాత అబద్ధం ఉండదు, పాత మోసం ఉండదు, పాత స్వభావం ఉండదు, పాత సినిమాలు ఉండవు, పాత సీరియల్ ఉండవు, పాత ఏమి కూడా ఉండదు, కోపం కూడా ఉండదు. నూతనంగా మారిపోతాడు. ఆ నూతనంగా మార్చబడిన వ్యక్తే నూతన సృష్టి. ఆ నూతనంగా మార్చబడిన వ్యక్తే కొత్త జన్మ. ఆ నూతన జన్మ ద్వారా పరలోకాన్ని చూస్తావు, పరలోకంలో ప్రవేశిస్తావు, దేవుని రాజ్యాన్ని చూస్తావు, దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. కాబట్టి భౌతికంగా జన్మించడం ద్వారా భౌతికంగా తాత్కాలికమైన సంతోషం ఒక 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు. అదే ఆత్మ మూలంగా, నీటి మూలంగా కొత్తగా జన్మించడం ద్వారా యుగాయుగముల సంతోషము. ఆ యుగాయుగముల సంతోషం కావాలంటే నీవు కూడా కొత్తగా జన్మించిన అనుభవంలో ఉండాలా. ఒకవేళ అటు అనుభవం లేకపోతే ఆ రాజ్యాన్ని చూడలేవు, ఆ రాజ్యంలో ప్రవేశింపలేవు. తర్వాత కీర్తనలు 127 3వ వచనం చదవండి. 120.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము, గర్వఫలము, ఆయనిచ్చు బహుమానమే. చదవండి 4వ వచనం, 5వ వచనం.
యౌవనకాలమున పుట్టిన కుమారుడు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు.
యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు, వారితో తన అంబుల పొది నింపుకొని వాడు ధన్యుడు, అటువాడు సిగ్గుపడక గుమ్మములో
వారితో తమ్ములకు నింపుకొనినవాడు ధన్యుడు. అటువారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించెదరు.
తమ విరోధులతో వాదించుతురు. కాబట్టి కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. కుమారులు ఎవరి వాళ్ళ? దేవుడిచ్చేది. కుమారులు దేవుడిచ్చేది. కాబట్టి దేవుడు కుమారుని దయచేస్తూ వచ్చినాడు. అబ్రాహాముకు కుమారుని ఇస్తూ వచ్చినాడు. కాబట్టి అబ్రాహాము పక్షంగా ఇప్పుడు విరోధులతో ఆ కుమారుడు పోరాడతాడు. కాబట్టి కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము. ఈ కుమారుని ఎవరి కొరకు పెంచాలా? దేవుని కొరకు పెంచాలా. కుమారులని కుమార్తెలైనా దేవుని కొరకు పెంచాలా. ఆకాశం నీ కొరకే, సూర్యుడు నీ కొరకే, చంద్రుడు నీ కొరకే, నక్షత్రాలు నీ కొరకే, ఈ భూమి నీ కొరకే, ఈ భూమిలో ఉన్న అన్ని కూడా నీ కొరకే. అయితే మనం మాత్రము దేవుని కొరకు. మనం దేని కొరకు? దేవుని కొరకు. దేవుని కొరకు ప్రజల గురించి ప్రార్థన చేయాలా, ప్రజల గురించి సత్యం చెప్పాలా, ప్రజల్ని అగ్నిగుండం నుంచి దాటించాలా, అగ్నిలో నుంచి లాగినట్టు ప్రతి ఒక్కరిని లాగాల, దేవుని యొక్క ఆ సువార్త విషయాన్ని చెప్పాలా. మనం దేని కొరకు అంటే దేవుని కొరకు. మన పిల్లలు ఎవరి కొరకు అంటే దేవుని కొరకు. కనుక మనము మన పిల్లల్ని దేవుని కొరకు పెంచాలా. వాక్యం వినాలి, అటే చూడద్దు. హన్నా ఏం చేస్తూ వచ్చింది? తన కుమారుడైన సమూయేలుని దేవుని కొరకు పెంచుతూ వచ్చింది. తన కుమారుడైన సమూయేలుని దేవునికి అర్పిస్తూ వచ్చింది. మందిరంలో మరి యాజకుని దగ్గర సమర్పించుకుంటూ వచ్చింది. తరువాత సమూయేలు మరి దేవుని మందిరంలో పెరుగుతూ వచ్చినాడు. దేవుని మందిరంలో ధూపం వేస్తూ వచ్చినాడు. దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ వచ్చినాడు. దేవుని మందిరంలో సేవ చేస్తూ వచ్చినాడు. ఆయన ఇజ్రాయేల్ ప్రజలకు గొప్ప యాజకుడిగా, న్యాయాధిపతిగా, ప్రవక్తగా గొప్ప పేరు పొందుతూ వచ్చినాడు. ఈ లోకంలో అన్ని పనుల కంటే ప్రాముఖ్యమైన పని ఏంటంటే దేవుని పని. ఈ లోకంలో ఉన్న అన్ని పనుల కంటే గొప్ప పని ఏంటంటే దేవుని పని. అందుకనే దేవుని పని గురించి ఈ యొక్క దైవ గ్రంథంలో ఉంది, ఈ పని బహు గొప్పది, ఈ పని మిక్కిలి గొప్పది, ఈ పని చాలా గొప్పది. కనుక కుమారుని కుమార్తెలని హన్నా ఏ రీతిగా దేవుని కొరకు, దేవుని మందిరం కొరకు, దేవుని ప్రజల కొరకు, దేవుని సేవ కొరకు పెంచుతూ వచ్చిందో, అన్నకి ఏమి ఇచ్చినాడు దేవుడు? మళ్ళీ మళ్ళీ ఐదుగురు సంతానాన్ని ఇచ్చినాడు. మళ్ళీ ఐదుగురు సంతానాన్ని, ముగ్గురు కుమారులను, ఇద్దరు కుమార్తెలను ఇస్తూ వచ్చినాడు. కాబట్టి దేవునికి మనం ఇవ్వడం ద్వారా దేవుడు ఏం చేస్తాడు? తిరిగి మనల్ని ఆశీర్వదిస్తాడు. 5 రొట్టెలు 2 చేపలు ఇవ్వడం ద్వారా ఏమైనది? 5,000 మంది తిన్నారు. అంటే నీవు ఇవ్వడం ద్వారా దేవుడు ఆశీర్వదిస్తాడు. తర్వాత ఆ 12 గంపల మిగులు వారు తృప్తితో భోజనం చేస్తూ వచ్చినారు. 5,000 మంది భోజనం చేస్తూ వచ్చినారు. 12 గంపల మిగులు, సమృద్ధి. అలాంటి సమృద్ధి మన జీవితంలో ఉండాలంటే మనం దేవునికి ఇచ్చేవారంగా ఉండాలా. హన్నా తన కుమారుడైన సమూయేలుని దేవునికి పరిచర్య కొరకు అప్పగిస్తే, దేవుని కొరకు పెంచితే ఆ దేవుడు ఏం చేసినాడు? ఐదంతల దీవెన ఇస్తూ వచ్చినాడు. తిరిగి ఆమెకి మళ్ళీ ముగ్గురు కుమారుని, ఇద్దరు కుమార్తెలను ఇస్తూ వచ్చినాడు. కాబట్టి ఆ రీతిగా పిల్లల్ని దేవుని కొరకు పెంచాలా, దేవుని కొరకే పెంచాలా. ఎందుకంటే ఈ దేశము, ఈ రాజ్యము ఇది శాశ్వతమైనది కాదు. ఈ లోకంలో ఏ మనుషుడైనా 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలే ఈ లోకాన్ని విడిస్తే రెండే రెండు మార్గాలు, అవన్నీ కూడా మనకు తెలిసినవే. కాబట్టి చిన్న పిల్లల్ని దేవుని కొరకు పెంచాలా, దేవుని కొరకు పెంచాలా. ద్వితీయోపదేశ కాండంలో చిన్న పిల్లల గురించి దేవుడు చెప్తూ వచ్చినాడు. ఒకటి, నీ దేవుడైన యెహోవాకు భయపడాలా. తల్లిదండ్రులకు దేవుడు చెప్పిన మాట ఏంటంటే భయపడాలా. చూడండి, ద్వితీయోపదేశ కాండంలో ఆ మాట ఉంటుంది. తల్లిదండ్రులు దేవుడు అంటే భయపడాలా, భయం కలిగి ఉండాలా. నువ్వు ఆదివారం మందిరానికి వెళ్ళలేదు అనుకోండి, దేవుడు అంటే భయము లేదు. భయం ఉన్నాడు ఏం చేస్తాడు? భయం ఉన్నాడు దేవుని మాట వింటాడు. కాబట్టి నీవు దేవునికి భయపడాలి. తర్వాత నీ కుమారులకు వాక్యాన్ని నేర్పాలా, దేవుని మాటల్ని నేర్పాలా. తర్వాత నీ కుమారులకు వాక్యాన్ని అభ్యాసం చేయించాలా, నీ కుమారులకి వాక్యాన్ని మాట్లాడాలా, వాక్యాన్ని నేర్పాలా, వాక్యాన్ని బోధించాలా, వాక్యం గురించి మరి అభ్యాసం చేయించాలా.